ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 24/7/2024 బుధవారము, సౌమ్యవాసరము. ఈరోజు సంకటహర చతుర్థి, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, కృష్ణపక్షము, బహుళ తదియ ఉదయం 10 గంటల 34 నిమిషముల వరకు, తరువాత చవితి తిథి, నక్షత్రం శతభిష నక్షత్రము, రాత్రి 10 గంటల 29 నిమిషముల వరకు, తరువాత పూర్వాభాద్ర నక్షత్రము, యోగం సౌభాగ్య యోగము, పగలు 3 గంటల 41 నిమిషముల వరకు, తరువాత శోభయోగము, కరణం భద్రకరణము ఉదయం 10 గంటల 37 నిమిషముల వరకు, తరువాత బాలవకరణము. శుభ సమయములు ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు, రాహుకాలం పగలు 12 గంటల నుండి 1 గంట 30 నిమిషముల వరకు, యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు, దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషముల నుండి 12 గంటల 24 నిమిషముల వరకు, వర్జ్యము లేదు. అమృత ఘడియలు మధ్యాహ్నం 3 గంటల 13 నిమిషముల నుండి 4 గంటల 47 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 24/7/2024 బుధవారము.